తెలంగాణ ప్రభుత్వము మరొక కొత్త పథకానికైతే శ్రీకారం చుట్టడం జరిగింది. అదే రాజీవ్ యువ వికాస్ స్కీమ్. ఈ స్కీమ్ కింద ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు 1 లక్ష నుంచి వెళ్ళి 3 లక్షల వరకు అయితే రాష్ట్ర ప్రభుత్వము ఆర్థికంగా చేయూతను అందించేటువంటి స్కీమ్ ఇది. ఈ స్కీమ్ కింద అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు ఏదైనా బిజినెస్ పెట్టుకోవడానికి కానీ, వాళ్ళు ఆర్థిక పరమైనటువంటి ఎటువంటి బిజినెస్ చేసుకోవడానికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకైతే చేయూతనివ్వాలనేటువంటి ఉద్దేశంతో ప్రారంభించడం జరిగింది. మొత్తము రాష్ట్రం మొత్తం మీద 5 లక్షల మందికి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరేటువంటి అవకాశం ఉంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. అదేవిధంగా మనకు వచ్చినటువంటి లోన్ అమౌంట్ నుంచి వెళ్ళి మనం ఎంతవరకు తిరిగి మళ్ళీ ప్రభుత్వానికి కట్టాల్సి ఉంటుంది, ఎంత మనకు సబ్సిడీ వస్తుంది, అదేవిధంగా దీని కింద ఏమేమి మనము పెట్టుకోవాల్సి ఉంటుంది, ఏదైతే స్కీమ్ మనం బిజినెస్ ఏ ఏ బిజినెస్ పెట్టుకుంటే మనకు ఈ యొక్క స్కీమ్ వస్తుంది అనేటువంటి పూర్తి విషయాలను అయితే నేను మీకు ఈ వీడియోలో చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి. రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క అవకాశాన్ని నిరుద్యోగులకైతే కల్పించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకొని అభివృద్ధి చెందాలి అనేటువంటి ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రారంభించడం జరిగింది. కాబట్టి వెంటనే మీరైతే వెళ్ళి అప్లై చేసుకోండి. మరి ఆ అప్లై చేసుకోవడానికి ఏమేం కావాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అనేటువంటి పూర్తి విషయాల గురించి నేనైతే మీకు ఈ వీడియోలో చెప్తాను. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తేనైతే మీకు అర్థం కాదు. కాబట్టి కంటిన్యూస్గా చూడండి, చివరి వరకు చూడండి, ఓకేనా? ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఇప్పుడు మనం అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. తెలంగాణ ప్రభుత్వము బంపర్ ఆఫర్, అప్లై చేసుకుంటే 4 లక్షలు మీవే. తెలంగాణ ప్రభుత్వము ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ నిరుద్యోగ యువత కోసము ఒక అద్భుతమైనటువంటి పథకము తీసుకువచ్చింది. ఈ పథకం కింద 5 లక్షల మందికి 6,000 కోట్ల రాయితీ రుణాలు మంజూరు చేయనుంది. అయితే తెలంగాణలో మనకైతే మనం అనుకున్నాం కదా, రాజీవ్ యువ వికాస్ స్కీమ్ కింద టోటల్గా మనకు తెలంగాణ మొత్తంలో 5 లక్షల మందికి అయితే ఈ స్కీమ్ లబ్ధి చేకూరుతుందట. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వము నిరుద్యోగులకు శుభవార్త చెప్పింది. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కోసము దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. రాజీవ్ యువ వికాస్ స్కీమ్ కింద అర్హులైనటువంటి వారికి 4 లక్షల రూపాయలు ఇవ్వనుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన వారు ఈ స్కీమ్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చును. ఆన్లైన్ ద్వారా మార్చి 17 నుంచి ఏప్రిల్ 5 వరకు దరఖాస్తులు స్వీకరించనుంది. లోన్ అమౌంట్ను బట్టి 60 నుంచి 80% వరకు సబ్సిడీ వస్తుంది. ఈ స్కీమ్ ద్వారా తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందినటువంటి 5 లక్షల మంది నిరుద్యోగులు లబ్ధి పొందనున్నారు. ఈ స్కీమ్ కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలి, దరఖాస్తు చేసుకోవడానికి ఏ డాక్యుమెంట్లు కావాలి, సబ్సిడీ గురించి పూర్తి వివరాలు ఇప్పుడు మనమైతే తెలుసుకుందాము. అయితే మనకు అప్లికేషన్ డేట్ వచ్చేసి మనకు మార్చి 17 నుంచి వెళ్ళి ఏప్రిల్ 5 వరకు అయితే మనము అప్లై చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. టోటల్గా మనకైతే ఈ స్కీమ్ కింద తెలంగాణ మొత్తంలోనైతే 5 లక్షల మంది లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా మనం తీసుకున్నటువంటి లోన్ అమౌంట్ నుంచి వెళ్ళి 60 నుంచి వెళ్ళి 80% దాకా మనకు వచ్చినటువంటి లోన్ అమౌంట్ను బట్టి 60% నుంచి 80% వరకు అయితే మనకు సబ్సిడీ వచ్చేటువంటి అవకాశం అయితే ఉందట. అదేవిధంగా మనం ఎక్కడ అప్లై చేసుకోవాలి ఏంటి అనే దాని గురించి కూడా ఇప్పుడు ఒకసారి మనం తెలుసుకుందాము. పైన మీకు రెడ్ కలర్లో ఒక వెబ్సైట్ కనబడుతుంది కదా, అందులోకి మనం అది ఓపెన్ చేసుకొని అందులోకి వెళ్తే తర్వాత మొబైల్ నెంబరు, తర్వాత ఈమెయిల్ అడ్రస్సు ఉపయోగించి అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. మీ వ్యక్తిగత వివరాలు మరియు చదువు, ఉపాధికి సంబంధించినటువంటి వివరాలను అందించాలి. అనంతరము అవసరమైనటువంటి డాక్యుమెంట్లను అప్లోడ్ చేయాలి. ఈ ప్రాసెస్ పూర్తవగానే అది రివ్యూలోకి వెళ్తుంది. రివ్యూ పూర్తయి మీకు అర్హులని తేలితే ఏప్రిల్ 5వ తేదీలోగా మీ దరఖాస్తు ఫైనల్ అవుతుంది. మరింత సమాచారం కోసము జిల్లా బీసీ వెల్ఫేర్ అధికారికి కాల్ చేసి కనుక్కోవచ్చును. హెల్ప్ లైన్ నెంబర్ అయితే మనకు కింద ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీరు ఒకవేళ మాన్యువల్గా బయట వెళ్ళి చేసుకోవాలనుకుంటే ఎక్కడ చేసుకోవాలి ఏంటి అనే దాని గురించి కూడా ఒకసారి తెలుసుకుందాం మనం ఇప్పుడు. అయితే దీనికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి ఏంటి అంటే ఆధార్ కార్డు ఒకటి, Telangana domestic certificate, caste income certificate, bank account వివరాలు, రేషన్ కార్డు, ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి వివరాలు. ఇగో ఈ 6 మనకు ఈ యొక్క ఇది రాజీవ్ యువ వికాస్ స్కీమ్ అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి మెయిన్ డాక్యుమెంట్స్. ఇవి తీసుకెళ్ళి మీ దగ్గరలో ఉన్నటువంటి మీ సేవలో కూడా అప్లై చేసుకోవచ్చును. కేవలం 100 రూపాయలు మాత్రమే ఛార్జ్ తీసుకుంటారు అప్లై చేసినందుకు. తర్వాతకి అప్లై చేసిన తర్వాతకి మనకు ఏప్రిల్ 5వ తేదీ తర్వాతకైతే మనకు అర్హులుగా గుర్తిస్తే మనకైతే లిస్టులో పేరైతే రావడం జరుగుతుంది. ఒకవేళ మీకు చేసుకోవడానికి ఇబ్బంది అయితే మీ దగ్గరలో ఉన్నటువంటి మీ సేవకి వెళ్ళి అన్న ఇట్లా మేము రాజీవ్ యువ వికాస్కు అప్లై చేసుకోవాలని అంటే ఈ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళి ఇచ్చేస్తే వాళ్ళు అప్లై చేసేస్తారు. ఓకేనా? ఇప్పుడు మనమైతే మనకు వచ్చినటువంటి అమౌంట్లకు వెళ్ళి ఎంత సబ్సిడీ వస్తుంది, ఎంత కట్టాల్సి ఉంటుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. లోన్ సబ్సిడీ వివరాలు. రాజీవ్ యువ వికాస్ స్కీమ్ కింద లోన్ తీసుకున్న వారికి సబ్సిడీ కూడా వస్తుంది. అయితే అమౌంట్ను బట్టి సబ్సిడీ పర్సంటేజ్ ఉంటుంది. 60 నుంచి వెళ్ళి 80% వరకు సబ్సిడీ వస్తుంది. మీరు 1,00,000 రూపాయల లోపు తీసుకుంటే 80% సబ్సిడీ వస్తుంది. అయితే 1,00,000 లోపు అంటే ఉదాహరణకు మీరు ఒక 70,000 రూపాయలు తీసుకున్నారనుకో, మీరు కేవలము మళ్ళీ కట్టాల్సింది 20,000 రూపాయలు మాత్రమే. మీకు 50,000 రూపాయలు మాఫీ జరుగుతుంది. కాబట్టి 1,00,000 లోపు తీసుకుంటే మనకు 80% రాయితీ అయితే రావడం జరుగుతుంది. అయితే మిగిలిన అమౌంట్ మీకు కట్టుకోవాలి. 1,00,000 నుంచి 2 లక్షల వరకు లోన్ తీసుకుంటే 70% సబ్సిడీ వస్తుంది. మిగిలిన 30% మీరే కట్టుకోవాలి. 4 లక్షల వరకు లోన్ తీసుకుంటే 60% సబ్సిడీ వస్తుంది. మిగిలిన 40% మీరే కట్టుకోవాలి. ఉదాహరణకు మీరు ఈ స్కీమ్ కింద 3 లక్షల లోన్ తీసుకుంటే ప్రభుత్వము 1.8 లక్షలు సబ్సిడీ కింద తీసేస్తుంది. మిగిలిన 1.2 లక్షలు మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఇగో ఇది అసలు కథ. టోటల్గా మనకైతే ఇది చాలా వరకు బెనిఫిట్గానే కనిపిస్తుంది. వెంటనే మీరైతే అప్లై చేసుకోండి. మనకు వచ్చేది ఉంటే ఒకవేళ మనకు సబ్సిడీలో మీరు ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేసుకుంటున్నైతే ఎంతో కొంత యూజ్ అవుతుంది. కాబట్టి మీరు వెంటనే ఆన్లైన్ సెంటర్కి వెళ్ళి అయితే ఈ విధంగా ఇది రాజీవ్ యువ వికాస్కు అప్లై చేసుకోవాలని చెప్పేసి అందులో అప్లై చేసుకోండి. మీరు ఏదైతే బిజినెస్ పెట్టాలనుకుంటున్నారో ఆ బిజినెస్కు ఎంత ఖర్చు అవుతుంది, మీకు ఒకవేళ లోను ఓకే అయితే మీరు ఎంత కట్టాల్సి ఉంటుందని మీకే అర్థమైపోతుంది. కాబట్టి వెంటనే మీరైతే ఈ అవకాశాన్ని యూజ్ చేసుకోండి. మనకు మినిమంలో మినిమం 1,00,000 రూపాయలు తీసుకుంటే మనకు 80,000 రూపాయలు మాఫీ అంటే 20,000 కట్టడం అంటే పెద్ద విషయం కాదు. కాబట్టి తప్పకుండా మీరైతే అందరూ అప్లై చేసుకోండి. తెలంగాణ వైడ్గా మొత్తం అయితే 5 లక్షల మందికి అయితే ఈ యొక్క అవకాశాన్ని కల్పిస్తున్నారట రాష్ట్ర ప్రభుత్వము. మనకు ఏప్రిల్ 5వ తేదీ అయితే చివరి తేదీ. కాబట్టి వెంటనే మీరైతే ఆ డాక్యుమెంట్ తీసుకొని వెళ్ళి మీ సేవా సెంటర్లో అప్లై చేసుకోవాలని చెప్పేసి అయితే కోరుకుంటున్నాను. ఇగో ఇది ఇయాలటి మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.